లేను కదా.
లేరు లేరు లేరండి.
ఓం నమః శివాయ. కెమెరామెన్ ఎవరు ఫోటోలో
రెడీ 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 ready.
నమస్కారం పెట్టండి బాబు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
క్యాప్ చేయండి, క్యాప్ తీసేయండి.
రవి కొంచెం పక్కన
తీసేయండి.
Sri Rama జయ రామ జయ జయ రామ, Sri Rama జయ రామ జయ జయ రామ.
తీసుకండి అమ్మా రండి.
Sri Rama జయ రామ జయ జయ రామ, Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ, Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ.
ఇలా రండి, ఇలా రండి.
జయ జయ రామ,
అదేనండి, తీసుకోండి. ఇలా రండి అమ్మా, కొంచెం దూరం ఉండండి. వెనక్కి ఇలా ఉండండి. వస్తారండి. అన్న కొద్దిగా అలా ఉండండి.
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ.
Sri Rama జయ రామ జయ జయ రామ,
అలానే ఇచ్చేసుకున్నారా?
జయ జయ రామ.
Sri Rama జయ రామ జయ జయ రామ. Sri Rama జయ రామ జయ జయ రామ. Sri Rama జయ రామ జయ జయ రామ. బ్రదర్, నలుగురికి. Sri Rama జయ రామ జయ జయ రామ. జై రామ జయ రామ జయ జయ రామ.
Sri Rama జయ రామ జయ జయ రామ.
Sri Rama జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
Sri Rama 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 Sri Rama జయ రామ జయ జయ రామ.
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 Sri Rama జయ రామ జయ జయ రామ. Sri Rama జయ రామ జయ జయ రామ. Sri Rama జయ రామ జయ జయ రామ. Sri Rama జయ రామ జయ జయ రామ. అనండి, ఒకసారి అనండి. ఎన్నిసార్లు అంటే అంత మంచిది మనకి.
జై Sri Rama, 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 జై Sri Rama,
జై Sri Rama, జై Sri Rama, జై Sri Rama, బ్రదరా, ఆయన రమ్మని.
అన్నా ప్రెసిడెంట్ గారు
వచ్చావా? సీఎం ఒకసారి అనండి. ఆ స్వామి జై Sri Rama, జై జై Sri Rama.
జై Sri Rama. పద్మ గారికి తీసుకెళ్ళండి.
Sri Rama జయ రామ జయ జయ రామ అనేది త్రయోదశి మంత్రం.
ఇవ్వండి, ఇంకా రెండు ప్యాకెట్లు ఇవ్వండి.
అది సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవి చెప్పిన మంత్రం అది.
ఇవ్వండి, అవి కూడా ఇవ్వండి.
నేను ఇంకోటి చెప్తాను, అది కూడా అనండి. Sri Rama రామ రామేతి రమే మనోహరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. Sri Rama రామ రామేతి రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. Sri Rama రామ రామేతి రమే మనోరమే. రవి.
సార్లు నేను వెళ్ళా 41 సార్లు దీక్షలో 41 సార్లు. మేము ఎప్పుడు
హిందూ బంధువులందరికీ మనవి, మనం ఈ రామ మందిరాన్ని నిర్మించుకోవడానికి 500 సంవత్సరాలు అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 22వ తారీఖు సాయంకాలం 500 సంవత్సరాలు అయింది కాబట్టి 5 దీపాలు పెట్టుకుని మన యొక్క రాముల వారిని తలుచుకుంటూ త్రయోదశి మంత్రం కానీ, హనుమాన్ చాలీసా కానీ, మరి Sri Rama జయరామ జయ జయరామ కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. ఎందుచేతంటే 5 దీపాలు ఎందుకు పెట్టాలంటే 2 దీపాలు ఏమో పూజ గదిలో పెట్టాలి, ఒక దీపం తులసి కోట దగ్గర పెట్టాలి, 2 దీపాలు గుమ్మం ముందు అటొకటి ఇటొకటి పెట్టాలి. 5 దీపాలు పెట్టడం వల్ల ఆ రాముల వారి అనుగ్రహానికి మనం పాత్రలు అవుతాం కాబట్టి ప్రతి ఒక్కరూ మానకుండా ఆ యొక్క త్రయోదశి మంత్రమైన Sri Rama జయరామ జయ జయరామ, హనుమాన్ చాలీసా ఇవన్నీ కూడా చదువుకుని ఆ బాలరాముడి యొక్క అనుగ్రహానికి, Ayodya రాముడు అనుగ్రహానికి పాత్రలు అవుతారని. ఎందుకంటే ఈవేళ 130 కోట్ల 130 కోట్ల భారతీయుల యొక్క మరి తుది శ్వాస ఇది. అటువంటి మందిరాన్ని మనం ఇవాళ ఎంతో వైభవంగా మనం ప్రధాన చేతుల మీదుగా మన ప్రారంభోత్సవం, ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి అందరూ కూడా తారక మంత్రమైన రామనామంలో పునీతులయ్యి అందరూ కూడా ఆ రోజు చక్కగా, ఎందుకంటే రోజు చేసే కార్యక్రమాలు దైనందిన జీవితంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, కానీ ఆ రోజు మాత్రం ప్రత్యేకించి ఆ రామనామాన్ని తలుచుకుంటూ అందరూ పునీతులు అవుతారని, దీపాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర 5 దీపాలు పెట్టాలి. 5 దీపాలు పెట్టి రామనామ స్మరణ చేసుకోండి. తప్పకుండా ఆ స్వామి అనుగ్రహం పాత్రలు అవుతారని చెప్పి వాకర్స్ అసోసియేషన్ తరఫున మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
ఇలా రండి, బొట్టు పెడతా. జై శ్రీరామ్. అక్షింతలు తీసుకోండి.
2 సార్లు, 3 సార్లు అది
మా అబ్బాయి కేకేస్తే పలకరండి తమ్ముడు గారు.
కూడా వీరు కూడా మళ్ళీ వెళ్తున్నారు ఎప్పుడు వెళ్ళాను దీక్షలో.
సార్ బొట్టు పెడతారండి, సార్ బొట్టు పెడతారు.
ఈ ఊళ్ళో ఇల్లు ఉండాలని అనుకునేవాడు ఇప్పుడు ఈ ఊళ్ళో పుట్టి, అలాంటిది రాముడు మన దేశంలో పుట్టి రాముడు పుట్టితే బెల్లంకొండ గారండి
జై శ్రీరామ్.
అవును సార్, అవును సార్.
మీరు తాడేరు వాసు బొట్టు పెట్టుకుని పాప కట్టారు, పాప బొట్టు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పెట్టుకున్నానండి.
అంటే ఇది మాకు నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను.
అదే మన ఇంట్లో ఆటలో తలుచుకుని వాడుకోవచ్చు. సాయంత్రం 5 దీపాలు వెలిగించమంటారా? ఓకే అండి, చేద్దామండి తప్పకుండా. నా ఇబ్బంది బాబా, మన కార్యక్రమం
ఈ కార్యక్రమాన్ని ధర్మరాజు గారు, ఆ అమ్మాయి పాప, తర్వాత రవి గారు, పెద్దిరాజు గారు, వీరందరూ కూడా మంచి కృషి చేసి ఈ కార్యక్రమాన్ని ఇలా దిగ్విజయం చేస్తున్నాం.
ఆయన ధర్మరాజు గారు, ధర్మరాజు భారత్ అండి.
ఇదే కాదండి, మరి ఎంతో మహానుభావుడు విష్ణురాజు గారు ఈ యొక్క పార్కును మనకు అప్పచెప్పి వాకర్స్ అసోసియేషన్ వారు మీరు అందరూ కూడా చక్కగా మీరు ఎటువంటి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ లేకుండా చక్కగా మీరు అందరూ వస్తే కుటుంబంలాగా మీరందరూ కలిసిమెలిసి ఉండండి. దీన్ని సుమారు ₹1 కోటి పైన వారు ఖర్చు చేసి మన వాకర్స్ చేతిలో పెట్టినట్టే, అంటే మనకి వాకర్స్కి ఇచ్చినట్టు కాకుండా ఒక అజమాయిషి అనేది ఉండాలి కాబట్టి మన వాకర్స్కి పడాల వాసు గారు, మోహన్ గారు, రామాయణ చిన్నారి గారు, సెక్రటరీ ఆనంద్ గారు, మరి వీళ్ళందరూ కూడా శేషారావు గారు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా వస్తాయి కుటుంబంగా అందరూ కూడా చక్కగా దీన్ని పార్కు చూసుకుంటూ భవిష్యత్తులో కూడా ఏ రకమైన ఇబ్బందులు రాకుండా అందరూ కలిసిమెలిసి ఉండి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు అవునండి ఇవన్నీ కూడా చేసుకుని ఆయన విష్ణురాజు గారు మంచి భరోసా ఇవ్వడం జరిగిందండి.
వాసు గారు, ప్రెసిడెంట్ గారు, న్యూ సెక్రటరీ సత్యనారాయణ గారు, ముత్యాల సత్యనారాయణ గారు.
ఆయన చెప్పిన దాన్ని కూడా మాకు చాలా ఆనందపడ్డాను. అంచేత అందరూ కూడా పార్కు రావడం, ఎందుకంటే ప్రతి జీవితం కూడా వేగవంతం అయిపోయింది కాబట్టి ఉదయం లేచిన కానీ సాయంకాలం వరకు పరుగో పరుగో అనే పరిస్థితుల్లో అంటే కనీసం వారానికి ఒకసారి ఒక్కరోజు ఆదివారం అన్నా ఇక్కడ సేద తీర్చుకోవడానికి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి చక్కటి మొక్కలు అవి తెచ్చారు. ఇవాళ ఇంకా ఆయన మొక్కలు తెస్తూనే ఉన్నారు. ఇవాళ చూసామండి, ఒక మొక్క 60 రూపాయలు అక్కడ చిన్న మొక్కది.
బాగా మాట్లాడారు, సంతోషం సార్. మీరు అఖిల భారత అయ్యప్ప సేవా సంఘం యూత్ ప్రెసిడెంట్ ఇచ్చారు వారికి.
నీ కూడా ఎవరో వచ్చినట్టున్నారు. ఇలా బొట్టు పెట్టించుకోండి, బొట్టు పెట్టు.
నాకు సెక్రటరీ ఇచ్చారు, సర్టిఫికెట్లు ఉన్నాయి.
ఏంటి ఇలా ఊరికే చూస్తాకు వచ్చారా ఏంటి?
వాళ్ళు మీరు ఎలా
ఆ,
బాగా 2 ఎకరాలు
ఇది
ఎవరికైనా
మీరు
ఆవిడెవరు?
మళ్ళీ ఆయనకి అర్థం చెప్పండి. తర్వాత ఉండండి ఒక నిమిషం.
ఆ? ఏది?
ఆయన పదవి ఇచ్చాడండి, నేను వచ్చాను మళ్ళీ అని చెప్పి. ఎందుకంటే పూర్వకాలంలో అండి నాకు తెలిసిన నా చిన్నప్పుడు దళితవాడల్లో రామాలయాలు ఉండే, అయ్యే ప్రసిద్ధి చెందింది. ఏ గ్రామంలో అయినా దళితవాడల్లో రామాలయం. వాటిని మేము ఫైట్ చేసాం. దేవాలయాన్ని మేము గుర్తించాము కార్యక్రమం అన్నిటికీ పూర్తి సహాయ సహకారాలు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇలా గ్రామాలు కొన్ని గ్రామాల్లోని దళితవాడ రామాలయాలన్నీ పునర్నిర్మించడం జరిగింది.
జై శ్రీరామ్.
అలాగే లంకపేటలోని చాలా బాగా చేస్తారు ఆవిడ. వాళ్ళు కూడా ఆనంద గారు చూసుకుంటే ఆవిడ దాన్ని కూడా తీసుకుని కూడా ఆ దేవాలయాల్ని అభివృద్ధి చేస్తూ ఈ కార్యక్రమం.
నరసరావు తోట, అమిరాజ్ తోట అంతా పంచిపెట్టారండి.
చాలా కార్యక్రమం చేసామండి.
ఎవరికన్నా అందకపోతే చెప్పండి.
ప్రతి అణువు ఆయండి. ఇప్పుడు ఆత్మారామం అన్నారు కదా, బాబు ఆత్మ అంటే చైతన్యం, ప్రకాశం, అదే రాముడు.
అయిందండి అంతే అండి.
అటువంటి రాముడికి జన్మస్థలంలో గుడి కట్టాల్సి నేను చూస్తాను అనుకునేవాడిని. అటువంటిది అద్భుతంగా మరి మహానుభావుడు పెద్ద ఆయన.
ఎందుకంటే ఆయన రామో విగ్రహాన్ని ధర్మ అని మర్యాద పురుషోత్తముడు అండి.
అది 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 కరెక్ట్.
ఆయన తల్లి ఆయన మానవుడిగా భూమి మీద అవతరించి ఆయన మనిషి ఎలా జీవించాలి, సోదరుల పట్ల ఎలా ఉండాలి, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, భార్య పట్ల ఎలా ఉండాలి, భార్య భర్త పట్ల ఎలా ఉండాలి.
ధర్మానికి ఆకారం
ఆయన ఒకటే అన్నాడు, కైకేయి వరం కోరింది భర్తనే, కానీ కైకేయి కోరిందని వెళ్ళలేదు, నా తండ్రి నువ్వు వనవాసానికి వెళ్ళాలి అని చెప్పి నా తండ్రి అన్న మూల తండ్రి మాట దాటకుండా నేను వనవాసానికి వెళ్తున్నానని చెప్పి చెప్పాడు ఆ తండ్రి.
ఆయన నొప్పించకుండా గుడి కట్టించిన ఉండేవారు.
అదే
ఇప్పుడు నొప్పించి కట్టాలంటే గుడి కష్టం కదండి అది.
మహానుభావుడు ఆనంద్ గారు మేము వెళ్ళగానే 15 లక్షలు శాంక్షన్ అయిపోయినాయి ఇమీడియట్ గా.
కాబట్టి నొప్పించకుండా ఒప్పించి గుడి కట్టించుకున్నారు ఆయన.
గంటారి గారు పోయాడు చూడండి మన కరోనాలో. ఆర్ఎస్ఎస్కి జిల్లా కరడు కట్టిన ఆర్ఎస్ఎస్ నాయకుడు అతనే. అందరినీ సమీకరించి చాలా పద్ధతిగా 15 లక్షలు ఇమీడియట్గా ఇచ్చేయండి.
జై శ్రీరామ్.
ఏమండి 15 దాకా ఇవ్వాలి. 15 వరకు ఇవ్వచ్చండి. 15 వరకు ఇవ్వచ్చు. గారు మాట మాట్లాడండి.
వచ్చేస్తున్నాను.
ఏమన్నా పంపుతుంది నా నెంబర్ పంపుతా.
పంపుతానండి తర్వాత.
అలాగే
ఎడిట్ చేసి కట్ చేసి
మంచిది సెలెక్ట్ చేసి ఇస్తానండి.
ఇవ్వండి, ఇప్పుడే నేను మ్యాటర్ రాసి ఈ పేర్లన్నీ రాసి పంపిస్తాను. మీకు నేను ఉండడం వల్ల మీకు టీవీలు ప్రాబ్లం ఉండదండి. రాత్రి రెడ్డి కాలనీలో మర్చిపోయిన ముఖ్యమైన విషయం చెప్పలేదు, గోదావరి జిల్లాలో ఫస్ట్ ఆయనకి వచ్చిందండి.
ఏం జరిగినా చెప్తారు. అందరూ సన్మానం చేస్తారు ఆయన.
మన కోయి మోషన్ రాజు గారు బ్రహ్మాండంగా ఆయనకి సన్మానం చేయడం జరిగింది. అలాగనే గ్రంథి శ్రీనివాస్ గారు కూడా ఆయనకి సన్మానం చేసి, ఏదో రాముల వారు హనుమంతుని కావలించుకున్నట్టుగా గ్రంథి శ్రీనివాస్ గారు కావలించుకుని, అలాగే మోషన్ రాజు గారు కూడా ఎంతో ఎంతో ఆనందపడుతూ రాముడు అంటే నాకు ఎంతో ప్రీతి, నా మనసులో ఉన్నాడని చెప్పి ఆయన మోషన్ రాజు గారు కూడా చాలా ఇదయ్యారు. అలాగే అంజిబాబు గారు, అలాగే కాలవపూడి శివ గారు, నిన్నటి రోజున కరికి ముక్కల సుబ్బయ్య గారు
ఎవరండి ఆయన పేరండి?
సుబ్బయ్య గారండి.
ఆర్ఎస్ఎస్ SC ST హక్కుల కమిటీ చైర్మన్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్. ఏమండి రాత్రి
ఆయనకు ఆహ్వానం వచ్చిందండి.
ఆయన ఒక్కరికి వచ్చిందండి జిల్లాలో.
ఆయన వచ్చింది, ఆయన ఒక్కడికే రాత్రి రెల్లి కాలనీ అంటే మనకి తెలిసిందే కదా, రెల్లి కాలనీ జంక్షన్ రోడ్లోకి వెళ్ళి రెల్లి కాలనీలో బ్రహ్మాండంగా సుబ్బయ్య గారికి సన్మానం చేయడం జరిగింది.
వాళ్ళు సన్మానం చేశారు.
దాంట్లో నేను కూడా ధర్మరక్షా వేదిక తరఫున ఆర్ఎస్ఎస్ తరఫున పాల్గొన్నాను. అలాగనే కన్నాడ రమేష్ గారిని ప్లేడర్ అడ్వకేట్ అయినా ఆయన కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఇది మన ఇంట్రెస్ట్గా మన లోతుకి వెళ్తే మనకంటే రెల్లి కాలనీస్ కానీ ఇందిరమ్మ కాలనీలో కానీ భక్తులు ఎక్కువ ఉన్నారండి. అక్కడ మనం ఎంకరేజ్ చేయట్లేదు, చేయక కొన్ని రకరకాల ఇబ్బందుల్లో పడుతున్నాం. మరి రెల్లి కాలనీకి వెళ్తే రాముల వారి గుడి ఉందండి, ఎంతో వైభవంగా రాముల వారి గుడి అలా తయారు చేసి చేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ సుబ్బయ్య గారికి అక్కడ సన్మానం చేశారు. అలాగే ఇందిరమ్మ కాలనీలో ఈ రాముల వారికి గుడి కట్టడానికి సందాల విషయంలో రాత్రి 12 వరకు ఇదే సుబ్బయ్య గారు మేము కూర్చుని వాళ్ళు రైలు కంపెనీలకు వెళ్ళి రైలు కంపెనీ నుంచి వచ్చి స్నానం చేసి వచ్చి మాకు రాముల వారి గుడి ఉంది అని చెప్పి 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ కాలనీలో సేవ్ చేయడం జరిగింది.
ఇప్పుడే బాగా రండి సాగర్ గారు, అక్షంతలు తీసుకోండి.
అది ఎంత ప్రేమ ఉందో చూడండి వాళ్ళకి. మనం వెళ్ళక కొన్ని కొన్ని డైవర్ట్ అయిపోతాం. అంచేత ప్రతి ఒక్కరూ కూడా దయించి ఆ సుబ్బయ్య గారికి కూడా అందరూ సన్మానం చేశారు కాబట్టి మన వాకర్స్ అసోసియేషన్ తరఫున మరి మన ప్రెసిడెంట్ గారిని, వాసు గారిని, అలాగే ఆనంద్ గారిని, మన కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో శివ గారిని, చిన్నారి గారికి అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మన వంతుగా మనం కూడా, ఎందుకంటే ఆయన మన 19వ తారీఖున ఫ్లైట్ ఎక్కుతాడు. ఆయన ఈలోగా మనం ఆయనకి సన్మానం, చిన్న సన్మానం కూడా అనకుండా ఆత్మీయ అభినందన సత్కారం చేద్దాం.
రే శివ,
మీ అందరూ కూడా మీ అందరూ ఆమోదంగా మళ్ళీ చేద్దామని చెప్పి ఆలోచనతోటి బుధవారం కానీ ఆయన మరి ఏ రోజైతే ఆ రోజు ముందుగా మన మోహన్ చెప్పడం జరుగుతుంది కాబట్టి ఆ సుబ్బయ్య గారు అన్న ఆయన మనం సన్మానించుకుందాం.
శివ తీయ నాకు ఎడితే కానీ
ఎందుకంటే ఈ వేళ ఆయన ఇక్కడ ఉండాలి. కానీ రాత్రి ఓ రాజుగారు ఆర్ఎస్ఎస్ హైదరాబాద్ ఆయన నీకు 2 and fro flight tickets ఇవన్నీ ఇచ్చాను, హైదరాబాద్ నీకు సన్మానం ఉంది, ఘన సన్మానం అని చెప్పేసి. ఎందుకంటే ఆయన రంపచోడవరం, అడ్డతీగల, భద్రాచలం ఏజెన్సీస్ అడవుల్లోకి వెళ్ళిపోయి ఒక్కడున్నాయి. ఆయన పేదవాళ్ళు, గిరిజనులు, ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మొబలైజ్ చేసి ఈ మన ధర్మాలని చెప్తూ వాళ్ళు, ఎందుకంటే కొన్ని కొన్ని ధర్మాలు రకరకాలుగా ఉంటాయి, కొన్ని కొన్ని ధర్మాలు ఏమో వేరుగా ఉంటాయి కాబట్టి ఆయన మన ధర్మాన్ని, మన దేవాలయాల్ని స్వామీజీని తీసుకెళ్ళి ఆయన ఎంతో వైభవంగా అక్కడ మన 10 రోజులు టూర్ వేసి అక్కడ ఉండి కూడా ఆయన అలాంటి ఆయన్ని డైరెక్ట్గా మన ప్రధానమంత్రి గారు మోడీ గారికి దగ్గర ముఖర్జీ గారని పూనాలో ఉన్నారు ఆయన, శ్యామ్జీ గారని ఆయన చీఫ్ అండి, 90 ఏళ్ళు సంవత్సరాలు ఆయనకి బాగా శిష్యుడు సుబ్బయ్య గారు.
సేవ చేశారు.
ఈయన డైరెక్ట్ ప్రధానమంత్రి ఛాంబర్ నుంచే ఈయనకి రావడం జరిగింది. ఇది డాకా బాలాజీ ఎవరు ఏమనుకోవడం అందరికీ రాముల వారి అనుగ్రహం ఉంటుంది కాబట్టి ఒకళ్ళు ఎదురు ఉండొచ్చు, వాళ్ళు వెనక ఉండొచ్చు, కానీ ఆయన ముందుగా వచ్చింది ఓ రికమెండేషన్ లేకుండా డైరెక్ట్ వచ్చింది. అదే మోసంబాయి గారు కూడా చెప్పడం అదే చెప్పారు. చాలా ఆనందపడుతున్నాం మన భీమవరం పట్టణం అలాంటి వాడు రావడం అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఎన్ శ్రీనివాస్ గారు కూడా చెప్పడం జరిగింది. అంచేత మన వాకర్స్ అసోసియేషన్ తరఫున కూడా మనం వారిని ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేసుకుని తగ్గ ఏదో ఒక శాలువా 4 పళ్ళు ఇచ్చి ఆయన గౌరవించుకుందాం అని చెప్పి
నేను ప్రెసిడెంట్ గారు ఒకసారి ఆలోచించి
ఆనంద్ గారు, మన వాసు గారు మన మోహన్ గారు, శివ గారు, చిన్నారి గారు, ఈ కమిటీ
మూర్తి గారితో ఎంతో ఒక పావు గంట అరగంట
పొద్దున కూడా ఏం చేయొచ్చు సార్.
మెంబర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా యాక్టివ్ మెంబర్లు కాబట్టి శేషారావు గారు అందరూ కూడా మనం ఆయన గౌరవించుకుంటే మన భీమవరం పట్టణాన్ని గౌరవించుకున్నట్టు కాబట్టి అందరూ కూడా ఆ రోజు వస్తారని చెప్పి మరొకసారి కోరుకుంటూ Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
చిన్నప్పుడు మరి శివగారు చెప్పాలి మీకు.
Sri Rama జయ రామ జయ జయ రామ,
Sri Rama జయ రామ జయ జయ రామ,
ఏ రాదా జై జై. ఎన్ని సంవత్సరాలు తెలుసుకోరా? జై రామ జై రామ జై జై రామ
Sri Rama జయ రామ జయ జయ రామ, Sri Rama జయ రామ జయ జయ
జయ జయ రామ
Sri Rama జయ రామ జయ జయ రామ,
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 Sri Rama జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
Ayodya రామునికి, Ayodya రామునికి, Ayodya రామునికి. పార్కు అతి త్వరలో Ayodya వెళ్ళాలని నా కోరిక, సభ్యులకి విన్నపం.
మీ కోరిక నెరవేరుగాక, మీ కోరిక
Ayodya వెళ్ళాలని కోరిక.
ఓకే ఓకే.
నెరవేరుగాక.
నెరవేరుగాక.
ఎందుకంటే
మార్చి 18 వెళ్తున్నాను కోరిక ఫస్ట్. తర్వాత మళ్ళీ తిరిగి వెళ్దాం. మార్చి 18 తారీఖు మేము ఇక్కడ బాధాలు పెడుతున్నాం.
కాదు, అయితే ఆయన ఎంత మాత్రం ఇచ్చేసారు అక్కడ ఆల్రెడీ.
మనకుండాలి.
ఈయన వాసు గారు పార్కులో
జై శ్రీరామ్.
పార్కులో వచ్చి
ఓకే ఓకే ఓకే.
ఈయన మోహనం వీళ్ళందరూ ఉన్నారు, ఆనంద్ గారు. ఈయన లేకుండా రోజు రాకుండా ఉండేది.
నవ్వే అందరూ
అలాగనే వాసు గారు, అలాగే మా రామ్మోహన్ రావు
బయటికి పంపండి. ఈయన ఈ కార్యక్రమంలో ఆయన రామ్మోహన్ రావు.
మిత్రులండి.
ఈయన ఇవన్నీ ఇంటికాడ
రవి
ఏయ్,
గుళ్ళో పెట్టారు.
ఏది కూడా బెటర్.
ఎడిటింగ్ చేస్తారా?
ఓకే.
రామ్మోహన్ ఇదే నాదే 9440.
మీది వాట్సాప్ ఆ నెంబర్కే కదండి ఉంది? అక్కడ ఉందండి బోర్డు మీద ఆ నెంబర్ పంపుతానండి.
అదే ఆ నెంబర్.
ఇందులో అది క్లిప్ సెలెక్ట్ చేసి
నాకు మంచి సహాయ సహకారాలు వాసు గారు, ఈయన రామ్మోహన్ రావు మంచి సహాయ సహకారాలు, మంచి భక్తులైన ఉదయమే చక్కగా అన్ని గుళ్ళన్నీ తిరిగేసి వాకింగ్ వస్తారు కూడా. స్నానం మాదే మాదే నేను స్నానం చేస్తా కూడా ఏం చేస్తా ఇవన్నీ కూడా ఏంటంటే సజ్జన సాంగత్యం మంచిదని చెప్పి ఆలోచన చేసి
ఉందండి Ghanta Ravi.
ఆహా! Thank you.
మీరు వీడియోలు పెడతారు కదా రాజమండ్రి.
ఆ! ఏం లేటెస్ట్ కూడా చూసారా?
రాజమండ్రి జగనొచ్చిని
ఆ!
ఏముంది అమౌంట్ ఏమవుతుందండి మీకు?
అహా! లేదండి. మన ఇంకా అంత లేదు.
లేదండి, అంతే మీ అదే 200 2000 అలా వెళ్తుంది, 1000 వెళ్తుంది అంతే అండి, 1000 వెళ్తుంది అంతే.
ఆ! అంతే. అంతే. దానికి అంటే కొన్ని లెక్కలుంటాయండి. అది మనం అంత కంటెంట్ పెడితే కొంచెం కష్టం.
మినీ ఎంత అండి ఇది? మినీ
ఇది 7,000 అండి.
లైట్ కెమెరా కొనుక్కోవాలి,
ఆ! ఆ! అదే. మనం అంటే ఇంకా మొత్తం కంటెంట్ పెడతాను కదా నేను. పొలిటికల్ అన్నీ పెడతాను.
రండి, నిల్చోండి ఇక్కడ గ్రూప్ చేద్దాం. మళ్ళీ అంతరిక్షలు ఉన్నాయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏమండి? కొద్దిగా దగ్గరికి కావాలి, దగ్గరికి.
కాకపోతే నేను అమ్మేయంటే ఎవరికైనా అమ్మేయగలను, దాని గురించి అమ్మలేనని కాదు, కానీ తప్పు ఒక మనిషిని బాధ పెట్టదు.
రండి రండి, ఓకే కదా.
జై శ్రీరామ్.
ప్లేస్ చంపకండి, ప్లేస్ దగ్గరికి వెళ్ళాలి. క్లోజ్ ఓకేనా? ఓకేనా?
ఆ! అంతే అండి.
చేటి గారు కొంచెం వెనుక్కునండి. ఆగా, అప్పుడు నినాదాలు కాదు, ఆ వీడియో కాదు, తిరిగి తీసేసి అప్పుడు చేద్దాం. నినాదాలు చేద్దరు కానీ వచ్చాను నేను అక్కడి నుంచి దాగుతాను జూమ్ బ్యాక్, అప్పుడు జై శ్రీరామ్ కొట్టండి. One more, one more. ఎరగలనా స్వామి శరణం. రాముని తీస్తున్నా. అయ్యో ఆయన మా ఆయన మహానుభావుడు ఉన్నాడు కదా ఆయన. ఓకే. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Thank you, thank you.
నాలుగు ఏదో తీసానండి, ఏదో పని చేస్తాను.
ఏమైంది గురుగారు? అదండి నిన్న ఒక డోర్ తగిలిందండి హైదరాబాద్.
డిస్పాచ్.
మరి
లెటర్ పంపారు. బాగారికి ఎలా వచ్చింది సర్టిఫికేట్ వచ్చింది. సర్టిఫికేట్ పంపారండి, లెటర్ కూడా పంపారు. ఒకసారి మీకు చూపిస్తా. ఆయనకి నాకు ఇచ్చాడు, కరస్పాండింగ్ చేశాడు.